Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలను విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా కేసులు, అరెస్టులు, ఆ పార్టీని బలహీనం చేయాలి అని, స్థానిక సంస్థల్లో కూడా ఆ పార్టీకి అధికారం లేకుండా చేయాలి అని చెప్పి వాళ్ళకు బలం లేని చోట, కనీసం ఒక్క సభ్యుడు కూడా లేని చోట కూడా ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు, మేయర్, డిప్యూటీ మేయర్ అన్నింటినీ లాగేసుకుంటూ ఉన్నారు. లాగేసుకోవడం కుదరని చోట వాళ్ళకున్న అధికారాన్ని ఉపయోగించుకొని అనర్హులుగా ప్రకటించుకుంటూ పోతూ ఉన్నారు. అసలు ఇంత దారుణంగా వ్యవస్థలను ఎవరూ వాడకూడదు. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో వరుసపెట్టి సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్న మాట ఏంటి? సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఎవరూ ఎదుర్కోనంత తీవ్రమైన అసంతృప్తి ఎదుర్కొంటూ ఉన్నారు. రాబోయేది ఖచ్చితంగా అధికారంలోకి మనమే. ఒక సంవత్సర కాలంలోనే జనాలు ప్రభుత్వాన్ని చేదరించుకుంటూ ఉన్నారు. మరో 3 సంవత్సరాలు గట్టిగా నిలబడితే తర్వాత అధికారంలోకి మనమే వస్తాం. కష్టాలు తాత్కాలికమే. 3 ఏళ్ళు ఓపిక పట్టుకుంటే ఈసారి మీరు జగన్ 2.0 చూస్తారు. ఖచ్చితంగా 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం, వీళ్ళు ఇంకెప్పటికీ అధికారంలోకి రాలేరు అని చెప్పి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నింపుతున్న ఆత్మవిశ్వాసం వాళ్ళ పార్టీ క్యాడర్లో గట్టిగా పనిచేస్తున్నట్లుంది. అదే సమయంలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళకంటే కూడా కింది స్థాయి లీడర్షిప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకే జనం నుంచి చాలా ఈజీగా కనిపిస్తుంది, చాలా త్వరగా అర్థమవుతుంది కూడా. ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఇటువంటి వాళ్ళకే అది చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా తెలుస్తుంది జనం ఎలా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ అని. బహుశా ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఆ జనంలో ఆ అసంతృప్తి చాలా క్లియర్గా స్పష్టంగా కనిపిస్తూ ఉందేమో. కింది స్థాయి లీడర్షిప్ కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎన్ని ప్రలోభాలకు అటువైపు వాళ్ళు గురి చేసినా వైసీపీ వాళ్ళను ఎంత బెదిరింపులకు పాల్పడినా, ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడినా, వ్యవస్థలను ఎంత ప్రయోగించినా చాలా చోట్ల వాళ్ళు వైసీపీ స్టాండ్ మీద నిలబడుతూ ఉన్నారు. ఈవెన్ ఈరోజు కూడా ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ని వైసీపీ గెలుచుకోవడమైనా, పాలకొల్లు నియోజకవర్గంలో యలమంచిలి ఎంపీపీని గెలుచుకోవడమైనా, ప్రొద్దుటూరు దగ్గర ఒక స్థానిక సంస్థలను గెలుచుకోవడమైనా, చివరికి రామగిరి లాంటి చోట్ల వైసీపీ వాళ్ళను ప్రలోభపెట్టి, భయపెట్టి, నానా రకాలుగా హింస పెట్టి టీడీపీ వాళ్ళు ఇటువైపు లాగేసుకున్న, చివరికి రామగిరిని ఆ ఎంపీపీ ఎన్నికలను వైసీపీ బహిష్కరించినా కూడా ఇక్కడ నుండి ఎవరైతే ఒక ఎంపీటీసీని వాళ్ళు టీడీపీ వైపు లాగేసుకున్నారో మహిళా ఎంపీటీసీ ఎంపీపీ కోసం, ఆ మహిళా ఎంపీటీసీ వాళ్ళ బెదిరింపులు పడలేక అక్కడికి వెళ్తానని చెప్పి మీ పార్టీలోకి వస్తానని చెప్పి చేరి తీరా ఎన్నిక వచ్చేసరికి అసలు ఆమె అసలు పత్తా లేకుండా పోయారు. టీడీపీలో చేరడం ఇష్టం లేక, వైసీపీ నుంచి దూరం జరగలేక, ఈ బెదిరింపులు పడలేక అసలు ఆమె అందుబాటులో లేరు. ఇప్పుడు ఈరోజు ఎన్నిక జరిగేసరికి ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇంకేం చేయాలి, అది మహిళకు రిజర్వ్ అయింది. సో నిరవధికంగా రామగిరి ఎంపీపీ ఎన్నిక వైసీపీ బహిష్కరించిన, వైసీపీ మహిళా ఎంపీటీసీని టీడీపీ వాళ్ళు లాక్కున్నా వాళ్లకు పోవడం ఇష్టం లేక చివరికి ఈరోజు ఎన్నికకే దూరంగా ఉంటే ఆ ఎన్నిక నిరవధికంగా వాయిదా పడిపోయింది. సో ఎన్ని ప్రలోభాలు, ఎన్ని కష్టాలు, ఎంత నానా అష్టదిక్కులు చూసి అష్ట కష్టాలు పడుతూ ఉన్న తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి వాళ్ళు అనుకున్నంతగా ఈ స్థానిక సంస్థల్లో పై చేయి సాధించలేకుండా పోతూ ఉన్నారు. బహుశా ప్రభుత్వ వ్యతిరేకత కింద కనిపిస్తూ ఉండొచ్చు, వైసీపీ మీద జనాల్లో పాజిటివ్ అభిప్రాయం కలుగుతూ ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్న మాటలు నిజమే, వైసీపీ కేడర్లో ఆత్మవిశ్వాసం పోగవుతూ ఉండొచ్చు. కారణాలు ఏమైనా కానివ్వండి, కానీ క్షేత్రస్థాయిలో ఇంత కఠిన పరిస్థితుల మధ్య కూడా వైసీపీ వాళ్ళు కొన్ని నిలుపుకోగలుగుతున్నారు, వాళ్ళ పట్టు నిలుపుకోగలుగుతున్నారు అంటే చాలా ఇంట్రెస్టింగ్.